అడ్రస్, ఆటో నంబర్ కూడా రాస్తున్నాను సార్.
ఇంతకు ముందు మీరు చిలకలూరుపేటలో పనిచేశారా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పేవే?
మా అమ్మ చెప్తూ ఉండేది, సిఐ శంకర్ ఉన్నప్పుడు పేటంతా కలకళ్ళాడుతూ ఉండేదని. నిజమేనా?
దాని పేరేంటే?
షకీలా.
ఓ నీ అబ్బా, దానందమే వచ్చిందే నీకు. కింద నుంచి పైదాకా తెగ బలిసిపోయావు.
ఏంటి నడుము వీకా? ఈ మాత్రం దానికి ఇంత?
ఏం కుష?
సార్, ఓ సారీ సార్, మీరు కొంచెం బిజీలో ఉన్నట్టున్నారు, బయట ఉంటాను.
ఏం పర్లేదు చెప్పు.
ఎవడో అరియంట sir, Khushi bank MD Sierra accident చేసిందని చెప్పి నంబర్తో సహా రాసి కంప్లైంట్ ఇచ్చాడు సార్.
ఏం చేస్తుంటాడు వాడు?
ఆటో డ్రైవర్ అంట సార్.
ఆటో డ్రైవర్ కన్ని గుండెలా? Hello CI Shankar here.
ఏంటయ్యా, అరగంట నుంచి నీ సెలకు ట్రై చేస్తున్నాను.
చిన్న పనిలో ఉన్నాను సార్. నేనే మీకు చేద్దాం అనుకున్నాను, మీరే చేసేసారు.
సరే, బండి యాక్సిడెంట్ అయింది.
అదే సార్, ఆటో వాడు మేము చిన్న కంప్లైంట్ ఇచ్చాడు.
వాడేం చేశాడన్నది కాదు నాకు కావాల్సింది, నువ్వేం చేస్తున్నావో చెప్పు.
నేను చూసుకుంటాను సార్, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా.
చూడు, రేపటిలోగా నువ్వు వాణ్ణి ఏదో ఒకటి చెయ్యాలి. లేదంటే నేను వాణ్ణి ఏం చేసినా నువ్వు సైలెంట్గా ఉండాలి. ఏం చేస్తావో ఆలోచించుకో.
వాళ్ళిద్దరూ safe.
Thank you doctor.
761. ఎవడిదిరా ఈ ఆటో?
సార్, ఈ బండి నాదే.
ఓహో, ఈ బండి ఈ బండిదా?
మర్యాదగా మాట్లాడండి.
అబ్బా, అందానికి తగ్గ పొగరుంది. అవును, నిన్న ఇదే ఆటో తీసుకొచ్చి ఖుషీ బ్యాంక్ ఎండి మీద కంప్లైంట్ ఇచ్చిన మగాడు ఎవడే?
రాత్రి నా ఆటో రెంట్కిచ్చాను.
మంచి బిజినెస్. ఆటో ఒకటే రెంట్కి ఇస్తావా, లేకపోతే నువ్వు కూడా రెంట్కేమన్నా? ఏంట్రా బెదిరిస్తున్నారు, పీక్తారా? నేనిక్కడ 3 లెక్క పెట్టేలోగా నా కంటికి ఎవడన్నా కనిపించాడో సెల్లో తోసి ఎముకలు ఏరేస్తా. 1 2 3.
ఒక్కసారి నీ వెనక్కి తిరిగి చూడు. చూసావుగా ఆటో వాళ్ళ కెపాసిటీ ఏంటో. నువ్వింకొక క్షణం ఇక్కడున్నావంటే నీ ఎముకలు ఏరేస్తారు.
ఆ బ్యాంక్ ఎండి గాడి పని అయి ఉంటుంది.
ఆగరా, ఆగరా నీ అయ్యా. కొట్టడం కాదురా, నిన్ను సైకిల్తో తొక్కించాలి రే.
ఏం చేశాడు రా?
నీకైతే ఊరుకురా.
ఉండా రే రే, అసలు ఏం చేశాడని?
ఆడు చేసిన పనికి నువ్వైతే పాటికి చంపేసేవాడు. నేను అడిగిందట్రా, నేను అడిగిందండి.
తప్పుకో తప్పుకో. ఏయ్, వీణ్ణి ఎందుకు కొడుతున్నావు చెప్పు.
ఎందుకు కొడతానా? మంచి టీ తీసుకున్నారా అంటే నీ కొట్లో టీ తీసుకొచ్చాడు. నన్ను కొడతా? అదే
ఆగమంటుంటే నా టీకే పేరు పెడతావా?
ఇదిగో ఇదిగో
నేను చంపేస్తాను.
సరే సరే, మీరు అది ఏంట్రా?
బాసు బాసు బాసు, అయ్ బాబోయ్, అబ్బబ్బబ్బ, ఏం ఛాన్స్ కొట్టించా బాసు. అయ్ బాబోయ్,
అవును, సిటీలో రౌడీలందరినీ తుక్కు రేగొడుతున్నావంట. బిగ్ బాస్ అయిపోదాం అనుకుంటున్నావా? ఏది ఫేస్ కొంచెం టర్నింగ్ ఇచ్చుకో. Right rough, left tough. అబ్బో, నిన్ను వదిలితే రౌడీలందరికీ రఫ్ అండ్ టఫే బాసు.
వచ్చే వారమే అమ్మాయి పెళ్లి. అనుకోకుండా సంబంధం కుదిరింది. తప్పకుండా రావాలి.
ఈ విషయాన్ని అంత డల్లుగా చెప్తావేం బాబాయ్?
ఏం లేదు, ఇస్తానన్న 60,000కి ఓ 10,000 తక్కువ పడేటట్టున్నాయి. రేపు వాళ్ళు ఏమైనా పేచి పెడతారేమో అని భయంగా ఉంది.
ఓ సింతేనా? ఏయ్, బాబాయ్ కూతురు పెళ్ళి అంటే మన ఇంట్లో పెళ్లి కదా? అయితే రేపు మన కూలీలోంచి తలా 50 రూపాయలు తీసి ఆ డబ్బు రెడీ చేస్తాం.
హరి, గుడికెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెడితే కానీ దేవుడు వరం ఇవ్వడంటారు. కానీ నేను ఏమీ చేయకుండానే నాకు వరం ఇచ్చావు.
శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అయినా చేస్తుందంతా వాళ్ళైతే నన్ను పొగుడుతావేంటి బాబాయ్? నువ్వు వెళ్ళి హ్యాపీగా కార్డులన్నీ పంచేయి.
అలాగే.
బాసు, ఈ కార్డులు సరే, మన కార్డులు ఎప్పుడే ఇస్తావు?
దేనికి
మన పెళ్ళికి.
పెళ్ళా మీ మా భార్య?
సార్? ఏంటి జిమ్నాస్టిక్ గారు ఇలా వచ్చారు?
ఏం లేదు బాసు, నాకు కూడా ఒక ఆటో ఇప్పిస్తే నీలా నైట్ డ్యూటీ చేసి నాలుగు రాళ్ళు వెనకేసుకుందామని. ఏంటిది? ఏందమ్మా ఇది?
4 రాళ్ళు అడిగావు కదా, 5 ఇచ్చాను. 4 వెనకేసుకో, ఒకటి కిడ్నీలో దాచుకో.
ఈ కటింగ్ లో వద్దమ్మా. ఏంటి బాసు హేడంతా?
కళ్ళు చిదంబరానికి కల్పనారాయికి పెళ్ళ, వెడ్డింగ్.
పెళ్ళా? తట్టుకుంటాడా
అందుకేరా మందు కొట్టి మత్తుగా ఆలోచిస్తున్నాను.
బాసు? ఆటో అని సింగారించుకొని క్యారెట్ తీసుకొని ఆ కటింగ్ లో వస్తుంది. అయ్యి బాబోయ్.
ఎలా జరిగింది?
ఖుషీ బ్యాంకులో కూతురు పెళ్లి కోసం డబ్బు దాస్తే వాడు కాస్త బోర్డు తిప్పేశాడు. పెళ్ళాగిపోతే పరువు పోతుందని కూతురికి విషం ఇచ్చి తను విషం దాకా చనిపోయాడయ్యా.
జరిగింది ఏదో జరిగిపోయింది. జరగాల్సిన దహన సంస్కారాలు చూడండి.
జరగాల్సింది బాబాయి శవానికి కాదు దహనం, ఆ ఖుషీ బ్యాంక్ ఎండి శవానికి.
శవాలను తీసుకొచ్చే గొడవేంటి?
కష్టార్జితాన్ని నమ్ముకున్న ఇలాంటి మనుషులు ఇంకొంతమంది సవాలుగా మారకముందే దోషులను అరెస్ట్ చేసి న్యాయం చేయండి సార్.
ఏంటయ్యా న్యాయం చేసేది? అత్యాశకు పోతే ఇలాగే ఉంటుంది. అసలు ఎవడ కట్టమన్నాడా వీళ్ళని?
మంచి మాట అన్నారు సార్. ఇదే సంవత్సరం జనవరి 1న సగం ధరకే వస్తువంటూ మీరు ఒక స్కీమ్ ఓపెన్ చేశారు, గుర్తుందా? ఓపెన్ చేసినందుకు మీ నెత్తిన వాషింగ్ మెషిన్, కలర్ టీవీ పెట్టాడు, జనాల నెత్తిన బ్లేడ్ పెట్టాడు. అది మీరు కట్టమన్నట్టు కాదా?
షడప్! ఓనర్ కంటే ఓపెన్ చేసిన వాళ్ళదే తప్ప.
ఎస్, ముమ్మాటికి తప్పు వాళ్ళదే. రోజుకో Charminar bank, Balaji locker, Sriven chits, Vijetha agro farms, Nice India అని ఇలా మోసానికి మారుపేరుగా రకరకాల కంపెనీలను political leaders, police officers, cinema యాక్టర్లు ఓపెన్ చేస్తున్నారు. మీరు ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత మా కంపెనీలో మొదటి ఖాతా కమిషనర్ గారిది, రెండో ఖాతా ఎంపీ గారిది, మూడో ఖాతా సినిమా హీరో గారిదని జనాన్ని నమ్మిస్తున్నారు. సైకిల్ షాప్ ఓపెన్ చేస్తే 10,000, బ్రాందీ షాప్ ఓపెన్ చేస్తే 50,000, చిట్ ఫండ్స్ ఓపెన్ చేస్తే 1,00,000 రూపాయలు. ఇలా డబ్బు కక్కుర్తుపడి విఐపీలు చేసే ఓపెనింగ్స్ వల్ల ఇదంతా జరుగుతుంది. అలాంటి కంపెనీలు ఓపెన్ చేయడం కంటే ఏ బ్రోతల్ హౌస్ ఓపెన్ చేయండి, జనానికి 100-200తోనే పోతుంది. పురుగుల మందుకు కూడా డబ్బు పక్కింట్లోంచి అప్పు తెచ్చి చచ్చే రోజులు రాకముందే వీళ్ళని నిలదీయండి. 60 ఏళ్ల నుంచి దాచుకున్న సంపాదనను 6 నెలల్లో పోగొట్టుకుని ఇక సంపాదించుకునే శక్తి లేక, బతకడానికి దిక్కు లేక, చివరికి అడుక్కోవడానికి కూడా ఓపిక లేని ఇలాంటి వృద్ధులను చూసైనా ఆపండి సార్ ఈ పనులు.
మీ ప్రాబ్లం అంతా నాకు అర్థమైంది. బ్యాంకు మొత్తం సీజ్ చేశాం. ఉద్యోగులందరూ మా కస్టడీలోనే ఉన్నారు. ఎండి ఎక్కడున్నా వెంటనే అరెస్ట్ చేసి మీకు న్యాయం జరిగేలా చూస్తాను.
సార్, మీరు న్యాయం చేస్తారన్న నమ్మకంతో తిరిగి వెళ్తున్నాం. మీరు చెప్పిన మాట కనుక నిలబెట్టుకోపోతే వాడి ప్రాణాలు మేమే తీస్తాం.
Good morning sir.
నమస్తే సార్.
నమస్తేలు, మార్నింగ్లు, సెల్యూట్లు తర్వాత. ముందు ఆ బ్యాంక్ ఎండీని ఏం చేశావు?
మేము ఇంటికి వెళ్ళేసరికి వాడు ఫ్యామిలీతో సహా ఎస్కేప్ అయిపోయాడు సార్.
చూడు మిస్టర్ శంకర్, నువ్వేం చేస్తావు నాకు అనవసరం. రేపు ఉదయానికల్లా బ్యాంక్ ఎండి మన కస్టడీలో ఉండాలి. లేదంటే మన మీద, మన డిపార్ట్మెంట్ మీద జనానికి నమ్మకం పోతుంది. ఈ విషయం పెద్ద ఇష్యూ సీఎం గారి దృష్టికి వెళ్లక ముందే అతను అరెస్ట్ జరిగిపోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ చేయండి. Take care.
Yes sir. అబ్బా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్యూటీ చేయండి. పై ఆఫీసర్లం అన్న తర్వాత కొడతాం, తిడతాం, అవసరమైతే ఉద్యోగం నుంచి పీకలతలు బారేస్తాం. పడాలి. ఏ నేను పడట్లా?
దీనంతటికీ కారణం హరిగాడే సార్.
అరే
అవును సార్, ఆ రోజు ఎండీ గారి మీద యాక్సిడెంట్ కేసు పెట్టింది, ఈ రోజు శవాలను తీసుకొచ్చి కమిషనర్ గారి ముందు గొడవ చేసింది వీడే సార్.
ఎక్కడుంటాడు?
పగలు హార్బర్లో కూలీ అంట, రాత్రులు ఆటో డ్రైవర్ అంట.
కోడి పుంజు కాటా కడితే చచ్చిపోయే ముందు కూడా ఎగిరెగిరి పడుతుందంట. వీడు అంతే.